గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ జాఫర్ ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనం క్లియర్గా తెలుసుకుందాము తెలుసుకునే ముందు మీరు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్ పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అయితే అందించబడుతున్నాయి మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెట్టాను అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు మెగా డిఎస్సికి రెండు లక్షల ఇరవై ఒక వేల అప్లికేషన్లు అయితే ఇప్పటివరకు రావడం అయితే జరిగింది కొత్తగా నలభై మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు జూన్ ఇరవై వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సికి దరఖాస్తుల ప్రక్రియ నత్తనడక కొనసాగుతుంది ఇప్పటి వరకు కొత్తగా నలభై మూడు వేల మంది అప్లై చేసుకోగా మొత్తం కలిపి రెండు లక్షల ఇరవై ఒక వేల అప్లికేషన్లు వచ్చాయి జూలైలో జరిగే డిఎస్సి పరీక్షలకు పూర్తిస్థాయి షెడ్యూల్ని త్వరలోనే రిలీజ్ చేయనున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి మార్చి నాలుగు నుంచి దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభమైంది జూన్ ఇరవై నుంచి సారీ జూన్ ఇరవై వరకు అప్లై చేసేందుకు అవకాశం కల్పించారు రెండు వేల ఇరవై మూడుతో రిలీజ్ చేసిన డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని విద్యాశాఖ ప్రకటించింది ఈ క్రమంలో కొత్తగా గురువారం నాటికి నలభై ఆరు వేల మంది ఫీజు చెల్లించగా చెల్లించగా నలభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది అప్లై చేసుకున్నారు గతంలో ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది అప్లై చేశారు దీంతో ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఐదు మంది దరఖాస్తు అయితే చేసినట్లయింది ఇక్కడ త్వరలోనే డిఎస్సి పూర్తి స్థాయి షెడ్యూల్ విడుదల చేస్తారని ఆ విద్యాశాఖ వారు అయితే చెప్పడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు విద్యాశాఖ త్వరలోనే డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేయనుంది ఇందుకు ఆ దిశగా కసరత్తు చేస్తుంది ఇప్పటికే జూలై పదిహేను నుంచి ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ అయితే తెలపడం జరిగింది డిఎస్సి షెడ్యూల్లో కూడా ఎలాంటి మార్పులు ఉండవు మీకు డిఎస్సి ఎగ్జామ్ అనేది జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కూడా అతి తొందరలోనే కంప్లీట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది కాబట్టి మీ అయితే మీరైతే కాన్సన్ట్రేషన్గా చదవండి టెట్ అయిన తర్వాత డిఎస్సి కూడా మీరు అదే సీరియస్నెస్ తోటి చదవండి ఎందుకంటే గ్యాప్ లేదు అదే టైం కూడా తక్కువ ఉంది కాబట్టి మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి నెక్స్ట్ కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి వాటిని ఒకసారి మనము చూద్దాం కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని చూసుకున్నట్లయితే ఇక్కడ లద్దాఖ్కు పూర్తి రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని కోరుతూ ఇటీవల ఇరవై ఒకటి రోజుల పాటు నిర్వధిక నిరాహార దీక్ష చేసిన చేసి వార్తల్లో నిలిచిన ఇంజనీర్ విద్యా సంస్కరణవేత ఎవరు అంటే అతని పేరు సోనం వాంగ్ చుక్ అనే అతను నిరాహార దీక్ష చేయడం అయితే జరిగింది లద్దాఖ్ పూర్తి రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని ఇరవై ఒకటి రోజులు నిరాహార దీక్ష చేసినటువంటి ఇంజనీర్ పేరు సోనం వాంగ్ చుక్ ఇతను భారత ఈశాన్య సరిహద్దు కోసన సరిహద్దు కోసన ఉండే లద్దాఖ్కు పూర్తి రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్లో చేర్చాలని స్థానికులకు ఉద్యోగ భద్రత కల్పించిన ప్రత్యేకంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పాటు చేయాలని తమ ప్రాంతానికి ఇద్దరు ఎంపీలు ఉండాలని అక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున మునుపటి జమ్మూ కాశ్మీర్ నుంచి విడదీసి కేంద్ర ప్రళత ప్రాంతం చేశారు రెండు వేల ఇరవై నుంచి అక్కడి ప్రజలు చేస్తున్న నిరసనలకు పరాకాష్టగా తాజాగా ఈయన చేసిన నిరాహార దీక్ష నిలవడం అయితే జరిగింది సో ఇతని పేరైతే గుర్తుపెట్టుకోండి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సోనం వాంగ్ చూపు భారత్లో ఉపాధి రహిత వృద్ధిని ఆక్షేపిస్తూ ఐఎల్ఓ అంతర్జాతీయ కార్మిక సంస్థ వెలువరించిన తాజా నివేదిక ప్రకారము మనకు తాజా నివేదిక ప్రకారం రెండు వేల సంవత్సరం నాటికి యువతలో ఐదు పాయింట్ ఏడు శాతంగా నమోదైన నిరుద్యోగిత రెండు వేల ఇరవై రెండు నాటికి ఎంత శాతానికి ఎగబాకింది మొత్తం నిరుద్యో నిరుద్యోగ శ్రామిక శ్రేణిలో ఎకాయికి ఎనభై మూడు శాతం యువతేనని నివేదిక వెల్లడించింది తెలంగాణలోని పదిహేను ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసులో ముప్పై శాతం యువతలు పద్దెనిమిది శాతం యువకులు నిరుద్యోగుల్లో ముగి మునిగిపోతున్నట్లు నివేదిక వెల్లడించింది నిపుణ బోధన సిబ్బంది కొరతను నివేదిక ప్రస్తావించింది మొత్తం మన దగ్గర రెండు వేల ఇరవై రెండు నాటికి మన యొక్క నిరుద్యోగిత శాతం చూసుకున్నట్లయితే పన్నెండు పాయింట్ ఒక శాతం అయితే ఉంది పీచు పీచుమిఠాయిలో ప్రమాదకర రసాయనాలు కలుపుతున్నట్లు గుర్తించిన ఏ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏడాది పాటు నిషేధిస్తూ ఇటీవలే ఉత్తర్వులు జారీ చేసిందంటే హిమాచల్ ప్రదేశ్ అయితే పీచు పీచుమిఠాయిలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయని దాన్ని నిషేధించడం జరిగింది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు పీచు పీచుమిఠాయి ఇటీవలే ఏ దేశ శాస్త్రవేత్తలు హై పవర్ హై పవర్ మైక్రోవేవ్ హెచ్పిఎంను హెచ్పిఎం వెపన్స్ను రూపొందించారు అంటే చైనా వాళ్ళు రూపొందించారు హై పవర్డ్ వెపన్స్ వెపన్స్ను చైనా దేశస్తులు అయితే రూపొందించడం అయితే జరిగింది ఇవి ముఖ్యమైన కరెంట్ అఫేర్స్ కొన్ని మ్యాస్కి సంబంధించినటువంటి మనకు ప్రతిభలో ప్రతిభలో మనకు మ్యాస్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన బీడ్స్ ఉన్నాయి ఒకసారి మనము వాటిని చూసే ప్రయత్నం అయితే చేద్దాము చతుర్భుజాలకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొదటి ప్రశ్న ఒకసారి చూసినట్లయితే సమచతుర్భుజంలో భుజాల మధ్య బిందువులను కలిపితే ఏర్పడే చతుర్భుజం అని అడిగారు ఆప్షన్ వన్ సమచతుర్భుజం ఆప్షన్ టూ చత్రాస్రం ఆప్షన్ త్రీ సమలంబ చతుర్భుజం ఆప్షన్ ఫోర్ దీర్ఘ చతురస్రం మీ యొక్క సరైన సమాధానాన్ని ఒకసారి మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ టూ అవుతుంది చత్రాస్త్రం సమత్ భుజాల మధ్య బిందువులను కలిపితే ఏర్పడే చతుర్భుజం ఏమవుతుందంటే చతురస్రం అవుతుందని చెప్పడం అయితే జరుగుతుంది ఇది దీర్ఘ చతురాస్రం అవుతుంది ఇది ఒకసారి మీరు ఒకసారి మీరైతే ఈ యొక్క ప్రతిభ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ని ఒకసారి ప్రాక్టీస్ చేయండి మీకు చాలా యూజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది సో మనకి ఇలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది ప్రీవియస్ బీట్లో కూడా ఇలాంటి మనకు ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు ఇలాంటి ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది మనకు టీఎస్ సెట్ రెండు వేల ఇరవై నాలుగు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర అర్హత పరీక్ష ను మన యొక్క నోటిఫికేషన్ ఉస్మానియా యూనివర్సిటీ విడుదల చేసింది రాష్ట్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ డిగ్రీ కళాశాల లెక్చరర్ నియామకాలకు అర్హత సాధించేందుకు ఈ పరీక్షను ఉద్దేశించారు జనరల్ పేపర్ అండ్ టీచింగ్ అండ్ రీసెర్చ్ అప్టిట్యూడ్లో పేపర్ వన్లో జాగ్రఫీ కెమికల్ సైన్స్ కామర్స్ కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్ ఎకనామిక్స్ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ దీనికి సంబంధం అంటే వారి యొక్క సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది నెక్స్ట్ అర్హత యాభై శాతం మార్కులతో డిగ్రీ ఆ యొక్క సంబంధిత సబ్జెక్టులో మాస్టర్ డిగ్రీ అంటే పీజీ కంప్లీట్ అయి ఉండాలి అది వయోపరిమితి గరిష్ట వయోపరిమితి లేదు పరీక్ష విధానం కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది రెండు పేపర్లు ఉంటాయి పేపర్ వన్లో యాభై ప్రశ్నలకు వంద మార్కులు పేపర్ టూలో వంద ప్రశ్నలకు రెండు వందల మార్కులు ఉంటాయి పరీక్ష వ్యవధి మూడు గంటలు ఉంటుంది ఫీజు రెండు వేల రూపాయలు అవుతుంది బీసీఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పదిహేను వందలు ఉన్న ఎస్సీ ఎస్టీ పిఎస్సీ క్యాండిడేట్ వాళ్ళకు థౌజండ్ రూపీస్ అయితే పరీక్ష ఎగ్జామ్ ఫీజు ఉంది పరీక్ష కేంద్రాలు వచ్చేసరికి మనకు ఆదిలాబాద్ నిజామాబాద్ విజయవాడ హైదరాబాద్ వరంగల్ కర్నూల్ కరీంనగర్ ఖమ్మం తిరుపతి మహబూబ్నగర్ వైజాగ్ నల్గొండ ఇవి మనకైతే పరీక్ష కేంద్రాలు అయితే ఉన్నాయి సో ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం మే పద్నాలుగు నుండి స్టార్ట్ అవుతుంది చివరి చివరి తేదీ జూలై రెండు వరకు ఉంది పరీక్ష తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు అయితే జరుగుతాయి సో ఇది మన తెలంగాణ సెట్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళైతే ఈఎస్ సెట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది సో మీరు ఖచ్చితంగా అప్లై చేసుకున్న పీజీ ఉన్న అయిన వాళ్ళు ఈ సెట్ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఇక్కడ కేరళ ఉద్యోగ మండలిలోని ది ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ ట్రావెన్ కోర్ లిమిటెడ్ నైంటీ ఎయిట్ అప్రాంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది ఎంపికైన అభ్యర్థులకు నెలకు ఏడు వేల స్టైఫండ్ అయితే లభిస్తుంది ఆసక్తి ఉన్నవారు మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు అయితే చేసుకోవాలి ఎగ్జిక్యూటివ్ పోస్టు న్యూఢిల్లీలోని ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ కాంట్రాక్ట్ ప్రతిపాదికన యాభై నాలుగు ఐపీవిపి ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే నేను ఆహ్వానిస్తుంది ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ అయితే మే ఇరవై నాలుగు అయితే ఉంది సో ఇది చాణిక్యపురికి సంబంధించి నేవీ చిల్డ్రన్ స్కూల్లో కాంట్రాక్ట్ ప్రతిపాదించిన టీచర్ టీచింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది సంబంధిత విభాగంలో సీనియర్ సెకండరీ డిఈడి డిగ్రీ బీఈడి పీజీ ఉత్తీర్ణత సాధించిన వారు అర్హులు ఆసక్తి ఉన్నవారు మే ఇరవై నాలుగులోపు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవాలి సో ఇవి మనకు ఈరోజు ఎడ్యుకేషన్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషను అదేవిధంగా మనకు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి న్యూస్ అయితే మనకు ఈ విధంగా ఉంది ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్